కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ప్రభుత్వానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్పు లేదా, లేకపోతే పరిపాలన మీద గ్రిప్పు లేదా, వాస్తవ కోణాలు ఏంటి అనేది మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి మనం చూడొచ్చు. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రధానమైన అంశం అయితే చోటు చేసుకుంది. ఆ అంశానికి సంబంధించి చూసిన తర్వాత మిగతా అంశాల్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రధానమైన అంశం చోటు చేసుకుంది. ఏంటి అంటే అది కవితకు సంబంధించిన బెయిల్ ఇష్యూ. అంటే లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయి దాదాపుగా మార్చి పదిహేనో తారీఖున అరెస్ట్ అయింది. చాలా రోజులుగా కూడా జైల్లో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికీ కూడా ఇంకా బెయిలు రాని పరిస్థితి. అయితే నేడు బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ప్రధానంగా కూడా ఢిల్లీ సర్కిల్ అయితే ఢిల్లీలో మాత్రం గుసగుస అయితే వినబడుతుంది. తొంభై తొమ్మిది శాతం ఈరోజు ఖచ్చితంగా కూడా బెయిల్ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయంటూ కూడా కనబడుతున్న అంశం అయితే చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి అంటే ప్రభుత్వానికి సంబంధించి మద్యం వ్యాపారం ఏదైతే ఉందో ఆ వ్యాపారానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే ఈ మద్యం పాలసీ ఏదైతే ఉందో, ఇంతకుముందు ప్రభుత్వం మాత్రమే అక్కడ లిక్కర్ అమ్మేది. ప్రభుత్వ శాఖలకు సంబంధించిన వ్యక్తులతోనే లిక్కర్ అమ్మించి దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వమే నిర్వహణ చేసేది. దాన్ని ప్రభుత్వం కాస్త ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే ఆ ట్రాన్సాక్షన్లో భాగంగా అవినీతి జరిగింది. వంద కోట్ల రూపాయలకు సంబంధించి అవినీతి జరిగింది అంటూ కవితకు సంబంధించి మొదటగా చాలా మంది మీద పేర్లు వచ్చిన తర్వాత అంటే సుకేష్ చంద్రశేఖర్ కావచ్చు, మాగుంట శ్రీనివాసులు కావచ్చు, లేకపోతే రాఘవ కావచ్చు, చాలా మంది మీద పేర్లు వచ్చిన తర్వాత చివరికి కవితను సాక్షిగా, ఆ తర్వాత పూర్తి స్థాయిలో నిందితురాలుగా, ఆ తర్వాత బాధితురాలుగా చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన మద్యం కేసును ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే ప్రాసెస్లో వంద కోట్ల అవినీతి జరిగిందని అప్పటి గవర్నర్కు సంబంధించి అక్కడ ఉన్న వ్యక్తి రాస్తే దానికి సంబంధించి విచారణకు ఆదేశించిన తర్వాతే ఆ తర్వాత మనీష్ సిసోడియా అరెస్ట్ కానీ, దాని తర్వాత కేజ్రీవాల్ అరెస్టు విడుదల, మళ్ళీ అరెస్టులు కానీ ఇలాంటి పరంపరం కొనసాగుతూనే ఉన్నాయి. ఇవన్నీ కేవలం రాజకీయంగా మాత్రమే రాజకీయంగా మాత్రమే రాజకీయ ఎదుగుదల కోసం రాజకీయంగా భారతీయ జనతా పార్టీ తన అస్తిత్వాన్ని కోల్పోకుండా ఢిల్లీ వీధులలో ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసమే ప్రధానంగా పనిచేస్తుంది అనే అంశానికి సంబంధించి అయితే చూడొచ్చు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటి అంటే దేశంలో చాలా వేల కోట్ల అవినీతి జరిగిందండి. క్లియర్ కట్గా మీరు గుర్తు చేసుకోవచ్చు. దీంట్లో మీరు చాలా వరకు కూడా వందల కోట్లు, వేల కోట్ల స్కామ్ కూడా జరిగింది, లక్షల కోట్ల అవినీతి కూడా జరిగింది. దానికి సంబంధించిన విచారణ కానీ పరంపర ఏ విధంగా కొనసాగింది అనేది కూడా మనం చూసాం. సో మొత్తానికి మార్చి పదిహేను అరెస్ట్ అయిన కవితకు సంబంధించి చాలా రోజులుగా ఇంకా జైల్లోనే ఉన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. నేడు బెయిల్పై విడుదలయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి పూర్తి స్థాయిలో. బా ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, భారత రాష్ట్ర సమితి పార్టీకి సంబంధించి ఇలా పూర్తి స్థాయిలో వాళ్ళైతే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. చాలా మంది సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు కవితకు బెయిల్ వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయంటూ వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్ కూడా చెప్తున్న పరిస్థితి. మరి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే అక్కడ పూర్తి స్థాయిలో గతంలో సుప్రీంకోర్టుకు సంబంధించి లేకపోతే అక్కడ ఉన్న ఈడీ కోర్టుకు సంబంధించి ఇలా రకరకాలుగా కూడా పూర్తి స్థాయిలో కోర్టు ఏంది కోర్టు వరకు కూడా వెళ్ళి విచారణకు ఆదేశించడం, బెయిలు నిరాకరించడం రకరకాలుగా కూడా జరిగిన పరిస్థితి కనబడుతుంది. కవిత పూర్తి స్థాయిలో అనారోగ్యానికి గురవడం, ఆ తర్వాత దాదాపుగా పదకొండు కేజీలకు పైగా బరువు తగ్గడం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదే జైల్లో ఈడీ కేసు పుణ్యమని, లిక్కర్ లిక్కర్ కేసు పుణ్యమని ఇప్పటికే కవితకు ఆ బీపీ షుగర్ కూడా అటాక్ అయినట్టుగా తెలుస్తుంది. చాలా రకాల అనారోగ్య సమస్యలతోనైతే తను బాధపడుతున్నట్లుగా అయితే తెలుస్తుంది. నేడు ఖచ్చితంగా బెయిల్పై రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయని బీఆర్ఎస్ శ్రేణులు అయితే హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. తొమ్ వంద శాతం కూడా ఈరోజు కవిత రావచ్చు, లేదా ఈ వారంలో కవిత బెయిల్పై విడుదలయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే చాలా మట్టికి కూడా కవిత లిక్కర్కు సంబంధించిన బెయిల్ పిటి బెయిల్ను పట్టుకొని చాలా రాజకీయ పార్టీలు, చాలా ఛానళ్లు కూడా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుందనే ఒక కుట్రపూరితమైన వాతావరణాన్ని, ఒక బీఆర్ఎస్ కార్యకర్తలను పూర్తిగా కూడా ఆందోళనకు గురి చేసే విషయాన్ని ఒక రకంగా ప్రచారం చేశాయి అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో ఇక్కడ ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఇక్కడ కవిత లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎవరైనా సాక్షి అయినా బాధితురాలైనా అందులో ఎవరైనా కూడా ఈ ఈడీకి సంబంధించిన కేసు ఏదైతే ఉందో దాంట్లో ఒక్కసారి మన మీద ఈడీ కేసు నమోదైతే మనం పూర్తిగా కూడా మనం దోషైనా నిర్దోషైనా నిరూపించుకోవాల్సిన బాధ్యత మనపైే ఉంటుంది. అట్లనే ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్లైన్ జారీ చేసింది. ప్రతి వ్యక్తికి కూడా జీవించే హక్కు ఉంటుంది. ఎన్ని సంవత్సరాలని మీరు విచారణ పేరుతోని తన హక్కులకు భంగం వాటిల్లుస్తా వాటించు వాటిల్లదలుచుకున్నారు, వారికి పూర్తి స్థాయిలో ఈ భూమిపై జీవించే హక్కు ఉన్నది అంటూ కూడా సుప్రీంకోర్టు కూడా మొన్న సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. ఆ పూర్వాపరాలన్నింటినీ కూడా బేస్ చేసుకుంటే ఈ రోజు ఎమ్మెల్సీ కవిత బెయిల్పై విడుదలయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఖచ్చితంగా నిన్నటి రోజున రాఖీ పండుగ రోజున కూడా కవిత లేకపోవడాన్ని కేటీఆర్ పూర్తి స్థాయిలో కేటీఆర్ పూర్తిగా కూడా ఆందోళనకు కన్నీటి పర్యతమైన పరిస్థితి అయితే మనం చూస్తాం. నా చెల్లి లేదు, నా చెల్లి జైల్లో ఉంది అంటూ కూడా తాను మానసికంగా బాధపడ్డ పరిస్థితులు కూడా చూస్తాం. దానికి సంబంధించింది కూడా నిన్న మనం మన ఛానల్లో అప్లోడ్ చేసాం ఆ వీడియోకి సంబంధించి. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రభుత్వం అమ్మే లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించే కోణంలో అక్కడ వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ చాలా మందిని కూడా అరెస్టు చేశారు. దాంట్లో ప్రప్రథమంగా ఈ కేసుకు సంబంధించి సంచలనంగా చెప్పే అంశం ఏంది అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్ర పాలిత ప్రాంతానికి సంబంధించిన అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేయడం, మనీష్ సిసోడియాను అరెస్టు చేయడం, దాని తర్వాత కవితను అరెస్టు చేయడం, తర్వాత మాగుంట ఏది రాఘవకు సంబంధించి అరెస్ట్ చేయడం, ఆ తర్వాత మనీష్ సిసోడియాతో పాటుగా ఆ సుకేష్ చంద్రశేఖర్, ఇట్లా లీస్టుగా చూసుకుంటూ పోతే చాలా మందిని కూడా లిక్కర్ స్కామ్లో అరెస్టు చేశారు. కేవలం ఢిల్లీలో భారతీయ జనతా పార్టీకి పగ్గాలు రావడం కోసం, కేవలం ఢిల్లీలో తాను అధికారంలో ఉండడం కోసం మాత్రమే ఇదంతా జరిగిందంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి. ఇంకో పక్కన ఈ కేసుకు సంబంధించిన ట్విస్ట్ ఏంటంటే, ఎన్ని నెలలు గడుస్తున్నా, ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా లిక్కర్ కేసులో ఇప్పటి వరకు ఒక స్పష్టంగా కూడా ఆధారాలను నిరూపించలేకపోయింది. అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలు అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కంట్రోల్లో ఉన్నాయనేది చాలామంది నేతలు కూడా బాహాటంగానే విమర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఫైనల్గా ఈరోజు కవిత బయటికి రాబోతుంది అనే అంశం అయితే తెర మీదకి వచ్చింది. సో పూర్తి స్థాయిలో ఈరోజు బెయిల్ బెయిల్ మీద కవిత బయటకు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగానైతే కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ రోజు బెయిల్ మీద రాకపోయినా ఈ వారంలో ఖచ్చితంగా కూడా బెయిల్పై రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకు అంటే పూర్తిగా మనిషికి జీవించే హక్కు ఉంది. దాంట్లో కవిత తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది. ఇప్పటికే పదకొండు కేజీల బరువు తగ్గడం, దాంతో మానసికంగా కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇంకొకటి అంటే ఇప్పటికే చాలా రోజులుగా మార్చి పదిహేను నుంచి ఇప్పటి వరకు కవిత జైల్లోనే ఉన్న పరిస్థితి. కవితకు సంబంధించి అది నిరూపణ కూడా కాని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి సో పూర్తి స్థాయిలో ఈరోజు మరి బెయిల్ ఇస్తుందా, జైలు అవుతుందా ఏంటి అనేది కూడా మనం చూడాలి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మాత్రం వందకు వంద శాతం ఈ రోజు బెయిల్పై విడుదలవుతుంది. ఒకవేళ మళ్ళీ ఏదైనా కిరికిరి పెట్టినా కూడా ఈ వారంలో ఖచ్చితంగా కూడా ఎమ్మెల్సీ కవిత బయటికి వస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇదే విషయం మీద కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కానీ, తన్నీరు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, ఇతరత్ర పార్టీకి సంబంధించిన వ్యక్తులు చాలా రోజులుగా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఒక తండ్రిగా కేసీఆర్ తన బిడ్డ జైల్లో ఉండడాన్ని జీర్ణించుకోలేకపోవడం, కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్య కోసం భారతీయ జనతా పార్టీ ఇంతలా వ్యవహరిస్తుందా? ఇదే కవిత గనక ఏక్నాథ్ షిండే రూపంలో మారేది ఉంటే కవితకి ఇలాంటి పరిస్థితి రాకపోయి ఉండేది అంటూ చాలా మంది రాజకీయ విశ్లేషకులు అయితే వాదిస్తున్న పరిస్థితి. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ తన చెల్లె జైల్లో ఉండడాన్ని కూడా కేటీఆర్ అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. సో మొత్తానికి ఈరోజు బెయిల్ వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతుంది. బెయిల్ రావడంతో ఇంకొక అంశం ఏంటంటే కవిత విషయంలో మరొక అంశం కూడా సంచలనంగా మారుతున్న అంశం కనబడుతుంది. ఏంది అంటే జైలుకు వెళ్ళినందవ వెళ్ళిన వాళ్ళందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులుగా అయిన పరిస్థితి కనబడుతుంది. ఆ లిస్టులో నారా చంద్రబాబు నాయుడు అయితేంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితేంది, లేకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో కేసీఆర్ అయినా కానీ, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ఎవరైనా కూడా జైలుకు వెళ్ళిన వాళ్ళందరూ ముఖ్యమంత్రి అవుతారంటూ కూడా భవిష్యత్తులో కవిత కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయంటూ కూడా చెప్పడం, గతంలో కేటీఆర్ ఇదే అంశంలో కూడా స్పందించిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఆ కవిత ఈరోజు బెయిల్పై బయటికి వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయంటూ కూడా తెలుసుకోవచ్చు. ఎందుకంటే కవిత ఈరోజు ఖచ్చితంగా కూడా వందకు వంద శాతం కవితకు బెయిల్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయిలో మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో కవిత విషయంలో కూడా తెలంగాణ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జాగృతి పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఎదురు చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. మరి కవిత బెయిల్పై రిలీజ్ అయ్యి నేడు మరి తెలంగాణ రాష్ట్రానికి తన వచ్చేస్తుందా, లేకపోతే మధ్యలో మళ్ళీ ఆ బెయిల్లో ఏదైనా కిరికిరి పెట్టి మళ్ళీ అందులో ఉంచే ప్రయత్నం అయితే చేస్తారా? ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అయితే ఒక విషయాన్ని అయితే చాలా క్లారిటీగా చెప్తున్నారు. ఏంటి అంటే కవిత ఖచ్చితంగా కూడా ఈరోజు పూర్తి స్థాయిలో బెయిల్పై రిలీజ్ అయి వస్తుంది, అది ముమ్మాటికి సత్యం అంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతోంది.